స్టార్ మాలో ప్రోమో చూసుకున్నట్లుగా అయితే Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో 11వ వారం నామినేషన్ ప్రక్రియ చాలా డిఫరెంట్గా పెట్టడం అయితే జరిగింది బిగ్ బాస్. అయితే ఈ వారం నామినేషన్ ప్రక్రియ అయితే ఎవరినైతే నామినేట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు కుండని బద్దలు కొట్టి తగిన కారణాలు చెప్పి నామినేట్ చేయాల్సి ఉంటుందంటూ బిగ్ బాస్ తెలియజేశారు. అయితే ఇక్కడ కెప్టెన్ అయిన తనుజాకైతే స్పెషల్ పవర్ అయితే ఇవ్వడం జరిగింది బిగ్ బాస్. ఎవరినైతే నువ్వు నేరుగా నామినేట్ చేయాలనుకుంటున్నావో వాళ్ళని చేయొచ్చు అని చెప్పడంతో అయితే నేరుగా ఇక తనుజ అయితే భరణి గారిని నామినేట్ చేస్తూ రావడం జరిగింది. ఇంకా భరణి గారు తనుజల మధ్యన కూడా గొడవ అయితే జరిగింది, చెలరేగిపోయింది. అలాగే మరొక వైపు ఇమానియల్ కూడా భరణి గారిని నామినేట్ చేస్తూ రావడం జరిగింది. మీ గేమ్ ఇప్పటి వరకు కూడా ఏం కూడా మార్పు లేదు, మీరు అదే గేమ్ ఆడుతున్నారు. సెకండ్ ఛాన్స్ బిగ్ బాస్ ఇచ్చినా సరే మీరు సేఫ్ గేమ్ ఆడుతున్నారు అంటూ ఈ విధంగా ఇమానియాలో అనడంతో భరణి గారు ఇంకా రెచ్చిపోయారని చెప్పుకోవచ్చు. సీరియల్ని ఎలాగైతే విలన్గా క్యారెక్టర్ చేశారో భరణి గారు సేమ్ అదే విధంగా ఈ రోజు ఇమానియాలపై అయితే ఇంకా విలన్ క్యారెక్టర్ అయితే ఇంకా బయటకు అసలు రూపం అయితే బయటకు వచ్చేసింది భరణి గారు. ఇంకా మొత్తానికి ఇమానియల్కి కూడా గట్టిగా ఇచ్చి పడేశారు ఈ నామినేషన్ ప్రక్రియలో భరణి గారికి. ఈ వారం భరణి గారు ఎస్ఎస్ ఇమానియల్ నామినేషన్ అన్నట్లుగా కొనసాగింది ఈ 11వ వారం. అలాగే మరొక వైపు రీతు అలాగే డెమన్ వీళ్ళిద్దరి మధ్యన కూడా బిగ్ ఫైట్ జరిగింది. ఇక డెమన్ పవన్ రీతుని నామినేట్ చేస్తూ చెప్పిన రీజన్ ఏమిటంటే, నేను డే 1 నుంచి కూడా ప్రతి విషయంలో కూడా నేను ఎక్కువగా నెగిటివ్ అవుతున్నాను. చాలామంది అన్నారు నీ వెనకాల తిరగొద్దు అని చెప్పినా సరే నేను నీ వెనకాల తిరిగా, నీ కోసం స్టాండ్ తీసుకొని నీ కోసం ఆలోచించాను. ఈ రోజు నాకు అనిపిస్తుంది ఎందుకు నీ వెనకాల తిరిగాను అంటూ ఇక డెమన్ కూడా రీతుని నామినేట్ చేస్తూ చాలా ఎమోషనల్ అవ్వడం జరిగింది వీళ్ళ నామినేషన్.